నిజాలు మీ టుడే ఈ ఐదేళ్లలో మీకు ప్రతిపక్ష హోదా రాదని వైసీపీపై డిప్యూటీ సీఎం పవన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు జనసేనకు వచ్చినన్ని సీట్లు కూడా వైసీపీకి రాలేదని పవన్ ఎద్దేవా చేశారు ప్రతిపక్ష హోదాను ప్రజలు ఇస్తారని వ్యాఖ్యానించారు వైసీపీని ప్రతిపక్షంగా గుర్తించాలంటూ ఏపీ బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ సభ్యులు నినాదాలు చేసిన సంగతి తెలిసిందే దాదాపు పదకొండు నిమిషాల పాటు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన వైసీపీ సభ్యులు ఆ తర్వాత సభ నుంచి వాకౌట్ చేశారు వైసీపీ డిమాండ్పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు ప్రతిపక్ష హోదా అనేది ముఖ్యమంత్రి స్పీకర్ ఇస్తే తీసుకునేది కాదని ఆ హోదాను ప్రజలు ఇస్తారని పవన్ చెప్పారు వైసీపీకి ప్రజలు కేవలం పదకొండు సీట్లను మాత్రమే ఇచ్చారని రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన అని జనసేనకు వచ్చినన్ని సీట్లు కూడా వైసీపీకి రాలేదని ఎద్దేవా చేశారు వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదని చెప్పారు జనసేన కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చి ఉన్నా ప్రతిపక్ష హోదా వచ్చేవాళ్ళమని తెలిపారు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే సభను అడ్డుకుంటామంటే కుదరదని పవన్ అన్నారు సభకు వచ్చిన వెంటనే ఆందోళన చేయడం వైసీపీ దిగజారుతనానికి నిదర్శనమని విమర్శించారు ఈ ఐదేళ్లలో మీకు ప్రతిపక్ష హోదా రాదు ఫిక్స్ అన్నారు ప్రత్యేక హోదా ఇవ్వడానికి నిబంధనలు ఉన్నాయని అన్నారు సెకండ్ జనసేన ప్రజల దృష్టికి వైసీపీ నాయకులు వాళ్ళు తీసుకొద్దామని ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు లేదంటే ప్రసంగాల్లో అడ్డుకుంటాం అలా ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం ఇది రైట్కు సరైన విధానం కూడా కాదు ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాం ఇది ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్లు వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది ఇరవై ఒక్క సీట్లు ఉన్న జనసేన పదకొండు సీట్లు ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది మేము వస్తే తప్ప మేము అసెంబ్లీకి రాము ఇలా గవర్నర్ ప్రసంగాలను అడ్డుకుంటాం అనేది ఇది సరైనది కాదు ఇది ప్రజలందరికీ కూడా తెలియచే తెలియచేస్తున్నాం ఈ సందర్భంలో అందుకని ఇది భవిష్యత్తులో కూడా మేము కోరుకునేది వైసీపీ నాయకుల్ని మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు దాన్ని గౌరవించి మీరు అసెంబ్లీకి రండి మీ స్థాయికి తగ్గట్టుగా మీకు ఎంత ప్ర మీ ప్రశ్న మీకు ఎంత ఇన్ని ప్రశ్నలు అడగాలో దాని తగ్గట్టుగా ఇస్తారు మీకు ఇవన్నీ దాటి గౌరవ మన స్పీకర్ గారు కూడా చాలా గౌరవంగా వాళ్ళు పదకొండు సీట్లు వచ్చినప్పటికీ కూడా చాలా గౌరవంతో ఇంతకాలం వాళ్ళకి ఇస్తా వచ్చారు ప్రశ్నోత్తరాలు సమయంలో కూడా ఆయనకి ఇచ్చారు గతంలో కూడా ఇవన్నీ ఆయన రావడానికి కూడా ఆయన ఎలా రావాలి ఏం చేయాలి దానికి కూడా చాలా ఏమాత్రం ఇబ్బంది పెట్టుకున్నా గతంలో కూడా చేశారు ఫస్ట్ మీరు మనకి మనకి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా వీటిని దృష్టిలో పెట్టుకొని వైసీపీ కొంచెం హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది వైసీపీ నాయకులకు కూడా మీకు బాధ్యత ఉంది గవర్నర్ గారి ప్రసంగాన్ని మీరు ఆ విధంగా మీరు ప్రశాంతంగా విని దాన్ని వచ్చే ఇంకా జరుగుతున్న స సమావేశాల్లో మీరు దానికి లోటుపాట్లు మీరు చెప్తే బాగుంటుంది తప్ప ఇలా కూర్చోబెట్టి అరుపులు కేకలు ఇది సమంజసంగా లేదు అంటే అర్ధాంతరంగా ప్రతిదానికి అసెంబ్లీలోకి రాగానే గొడవ పెట్టుకోవాలి దేన్నైనా విభేదించాలనేది ఇది ఒక చాలా ఒక లో లెవెల్ ఆలోచన విధానం లో లెవెల్ స్ట్రాటజీ అది ప్లీజ్ మీరు అప్గ్రేడ్ అవ్వండి మీరు అప్లిఫ్ట్ చేసుకొని మీరు కూర్చోబెట్టి డెమోక్రటిక్ ప్రాసెస్ని గౌరవం ఇవ్వండి మనస్ఫూర్తిగా వైసీపీ నాయకులకి ఇది నా విన్నపం నా విజ్ఞాపన దిస్ వాడ్ ఐ వుడ్ లైక్ టు సే అండ్ నిజంగా కావాలి అంటే మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి